నమస్తే అందరికీ, welcome to Latha family channel. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అన్ని పింక్ సిటీ లాంగ్ వీడియోస్ వస్తున్నాయి, చూడ్డానికి వీలుగా ఉంటుంది. అదే అండి పింక్ సిటీ అంటే జైపూర్, రాజస్థాన్ స్టేట్లోని జైపూర్ సిటీకి వెళ్ళాము మేము. ఆ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జైపూర్ను పింక్ సిటీ అంటారు, ఎందుకంటే ఇక్కడ అన్ని భవనాలు గులాబీ రంగులో నిర్మించబడ్డాయి. ఈ నగరాన్ని మహారాజా సవాయ్ జైసింగ్ చేత పదిహేడు వందల ఇరవై ఏడులో స్థాపించబడింది. మేము ఢిల్లీ నుండి జైపూర్కి వెళ్ళాము. తెలుగు స్టేట్ నుండి వచ్చే వాళ్ళకి జైపూర్ డైరెక్ట్ ట్రైన్ కనెక్టివిటీ ఉంటుంది, ఫ్లైట్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. మేము ఎక్కడ ఉన్నాము, ఏమేమి చేసాము అన్నీ ఒక ఆర్డర్లో చెప్తాను, చూడండి. మేము రైల్వే స్టేషన్ నుండి ఆటో తీసుకొని బస్టాండ్ సమీపంలో ఉన్న హోటల్లో స్టే చేసాం. ఇది ఎయిట్ హండ్రెడ్ అలా వచ్చింది మాకు ఏసీ రూమ్. హోటల్లో ఫ్రెష్ అయ్యి తర్వాత మేము వెళ్ళిన టైం వన్ థర్టీ అవుతుంది. ఆ టైంకి ఆటో తీసుకొని ఫోర్ట్స్ చూడడానికి వెళ్ళాము. ఆటోకి లెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు పార్ విత్ పార్కింగ్ ఛార్జెస్తో సహా. మనం ఇప్పుడు వెళ్తుంది బాపు బజార్. మేము హోటల్ నుండి బస్టాండ్ సమీపంలో బస్టాండ్ దగ్గరలో ఉన్న హోటల్ నుండి ఆటో తీసుకొని అన్నీ చూపించి మళ్ళీ మమ్మల్ని హవా మహల్ దగ్గర డ్రాప్ చేసేలాగా మాట్లాడుకున్నాం. ఎవరైనా వచ్చిన వారు కంప్లీట్గా వాళ్ళతో ఎన్ని అవర్స్ ఎంత అని మాట్లాడుకోవాలి. ఇక్కడ ఇది ఒక ఆటో మాట్లాడుకున్న తర్వాత వాళ్ళతో ఎక్కువ డిస్కస్ చేయొద్దు. వాళ్ళు మనల్ని షాపింగ్లో వేరే వేరే ప్లేసెస్లో ఎంగేజ్ చేయాలని చూస్తారు. మేము ఫోర్ట్స్ చూడాలి, అక్కడికే తీసుకెళ్ళండి అని చెప్పాలి. అయినా వాళ్ళు అన్నీ చూపిస్తారు. మనం అక్కడికి వెళ్ళకుండా మేము ఫోర్ట్ దగ్గరే వెళ్ళాలి. ఇప్పుడు జైపూర్ చరిత్ర గురించి తెలుసుకుందాం. రాజ్పుత్ వీరుల సాహసాలతో నిండింది. ఇక్కడి రాజుల విజ్ఞానాన్ని, జ్యోతిష్యాన్ని, కళలను ఎంతగా ప్రేమించారో మనకు కనిపిస్తుంది. నగర నిర్మాణం ఖగోళ శాస్త్రాల ఆధారంగా రూపొందించబడింది. అందుకే దీన్ని భారతదేశపు మొదటి ప్రణాళికా నగరం, ప్లానెట్ సిటీ అని అంటారు. మనం ఇప్పుడు చూస్తుంది పింక్ సిటీ ఎంట్రన్స్ గేట్. జైపూర్లో మెయిన్గా ఏమేమి చూడాలో తెలుసుకుందాం. Hawa Mahal, Amber fort, Jal Mahal, city palace, Jantar Mantar, Nagar fort, Jaigarh fort, Bapu Bazar. ఇంతకుముందు మనం వస్తూ ఆటోలో చూసాం. జోహరీ బజార్, ఇంకా రాజస్థానీ ఫుడ్ అలా ఎంజాయ్ చేయవచ్చు. మనం ఇప్పుడు చూస్తుంది జల్ మహల్. ఈ మహల్ నీటి మీద తేల్ తేలుతూ కనిపిస్తుంది. ఇది మానస సాగర్ సరస్సు మధ్యలో ఉంది. నీటిలో ప్రతిబింబించే జల్ మహల్ దృశ్యం సాయంత్రం సూర్య అస్తమయం సమయంలో చాలా బాగుంటుంది. మళ్ళీ వచ్చేటప్పుడు నైట్ టైం వ్యూస్ చూపిస్తాను. ఇక్కడ ఫోటోషూట్లకు, సైట్ సీయింగ్కి పర్ఫెక్ట్ ప్లేస్. ఇక్కడ ఫొటోస్ ఎన్నంటే అన్ని దిగచ్చు. మేము రాజస్థానీ స్టైల్లో డ్రెస్సింగ్ వేయించుకొని ఫొటోస్ తీయించుకున్నాము. ఇది జల్ మహల్ ఎంత బాగుందో చూడండి. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఎవరికి లేదు. దూరం నుండి చూస్తూ చాలా బాగుంటుంది ఆ ఎక్స్పీరియన్స్. ఆటో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి తీసుకెళ్తారు. అక్కడ కనక్ మహల్ అని, షాపింగ్ అని తీసుకెళ్లారు. మేము అవి మేము ఢిల్లీలో చూసాము. మేము మమ్మల్ని ఫోర్ట్కి తీసుకెళ్ళండి అని చెప్పాము. అలా కొంచెం సేపు చూసి వెళ్ళిపోయాం అక్కడ నుండి. చాలా కాస్ట్ ఉంది, ఏం తక్కువ రేట్స్ ఏం లేవు. అన్నీ జైపూర్ స్టైల్లో చాలా బాగున్నాయి. కానీ ఒక్కొక్క శాండల్కి, షూస్కి థౌజండ్ అలా చెప్పారు. ఈ కోట్ అయితే ఫోర్ థౌజండ్ ఉంది. ఇది క్యామెల్తో క్యామెల్ ఉల్తో చేశారని, దానికి స్పెషాలిటీ అని, రాజస్థానీ స్పెషాలిటీ అని చెప్పారు. మనం ఇప్పుడు వెళ్తుంది అంబర్ ఫోర్ట్. మేము వెళ్తున్న ప్లేస్ సిటీ నుండి లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంబర్ ఫోర్ట్ పైన ఉంటుంది, కొండ పైన. మనం ఫస్టే చెప్పాలి.
అంబర్ ఫోర్ట్కి బ్యాక్ సైడ్లో పన్నా మీనా కుండ్, జగత్ శిరోమణి టెంపుల్ అని చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉంటాయి, అవి చూడాలి. ఇక్కడ ఒకటి సెల్ఫీ పాయింట్ ఉంటుంది, అక్కడ కూడా ఆపమని ఫొటోస్ తీసుకోండి. వీళ్ళు జీప్ వాళ్ళకి మనల్ని కనెక్ట్ చేస్తారు. కొండపైకి వెళ్ళడానికి జీప్లో వెళ్ళాలి అని చెప్తారు. మనం నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు కింది నుండి పైకి. చాలా దూరం ఏమి ఉండదు, ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది. బ్యాక్ సైడ్లో పన్నా మీనా కుండ్, జగత్ శిరోమణి టెంపుల్ వరకు మమ్మల్ని ఆటోలో డ్రాప్ చేశాడు. అక్కడ నుండి కొండపైకి జీప్లో వెళ్ళాం. తర్వాత వచ్చేటప్పుడు నడుచుకుంటూ కిందికి వచ్చేసాం. ఇది సెల్ఫీ పాయింట్ చూడండి. మనం చూస్తున్నది అంబర్ ఫోర్ట్. ఇక్కడ నుండి కింది నుండి పైకి వెళ్ళనీకి ఎలిఫెంట్ సవారీ కూడా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. కానీ ఒక పర్సన్కి థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది. ఒక వన్ అవర్ అలా టైం పడుతుంది కొండపైకి ఏనుగుపై సవారీ చేసుకుంటూ వెళ్ళనీకి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అక్కడ దగ్గరలోనే కింద ఉంటుంది. మనం తీసుకున్న వెహికల్ వాళ్ళు మనల్ని చాలా ప్లేసెస్లో షాపింగ్లో అని, చాలా ప్లేసెస్లో ఇక్కడ రైడ్స్ దగ్గర, అలాగే గైడ్స్ దగ్గర మనల్ని బుక్ చేయాలని చూస్తారు. కొంచెం మీరు కేర్ఫుల్గా ఉండి మనకి ఏ నీడో అది చూసుకొని అవసరం లేనిది వద్దు అని ఖచ్చితంగా చెప్పేయాలి. తీసుకోండి బాగుంటుంది, చాలా బాగా చెప్తారని మనల్ని అలా బుక్ చేయడానికి చూస్తారు. చూడండి, ఇప్పుడు మమ్మల్ని అక్కడ ఆటో దగ్గర జీప్ వాళ్ళకి కనెక్ట్ చేసి మాట్లాడించాడు. మేము వద్దు, మేము నడుచుకుంటూ వెళ్తామని చెప్పేశాము. వాళ్ళు చెప్పేవన్నీ నమ్మకూడదు. వాళ్ళు చాలా బాగుంటుంది, ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ కాంటాక్ట్స్ కమిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు మనల్ని తీసుకెళ్తారు కంపల్సరీ. చూడండి బాగుంటుంది షాపింగ్ ఇక్కడ ఫేమస్, ఈ మహల్ ఫేమస్, ఆ మహల్ ఫేమస్ అని అన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఎంట్రీ ఫ్రీ ఉంటుంది. మీరు మీకు ఏమేమి చూడాలనుకున్నారో ఫస్టే లిస్ట్ అవుట్ చేసుకొని అలా ప్లాన్ చేసుకోండి. మనం ఇప్పుడు చూస్తుంది పన్నా మీనా కుండ్. ఇక్కడ చాలా ఫిలిమ్స్, హిందీ ఫిలిమ్స్ షూట్ చేశారు. ఇది చాలా బాగుంటుంది ప్లేస్. మమ్మల్ని ఆటో అతను ఇక్కడి వరకే డ్రాప్ చేశాడు. తర్వాత మేము ఇక్కడ నుండి జీప్లో కొండపైకి వెళ్ళాము. ఇది అంబర్ ఫోర్ట్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. దీన్ని స్టెప్ వెల్స్ అంటారు. ఇది నీటిని నిల్వ చేసుకునే బావి ఆకారం నిర్మాణంలో ఉంటుంది. దీన్ని పదహారవ శతాబ్దంలో నిర్మించబడింది.
ఇది జైపూర్ మరియు అంబర్ ప్రాంతాల ఎడారి వాతావరణం కలిగి ఉంటుంది. వర్షపు నీటిని నిల్వ చేసుకోవడానికి, ప్రజలకు నీరు అందించడానికి మరియు వేసవిలో చల్లని ప్రదేశంగా ఉపయోగించడానికి ఈ కుండ్ని నిర్మించారు. ఈ బావి ఆకార నిర్మాణం ఒక ఇంజనీరింగ్ అద్భుతం. దీన్ని నీరు ఎప్పటికీ పూర్తిగా ఎండిపోకుండా ఉండే విధంగా నాలుగు వైపులా మెట్లుంటాయి. జైపూర్ని మనం విజిట్ చేసినప్పుడు చాలామంది ఫారెన్ టూరిస్టులను చూస్తాము. చాలా ప్లేసెస్లో వాళ్ళు కూర్చొని డ్రాయింగ్ అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి అంబర్ ఫోర్ట్ కనిపిస్తుంది చూడండి. మేము ఈ దీని తర్వాత జగత్ శిరోమణి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ కృష్ణునికి అంకితం చేయబడింది. చాలా బాగుంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎంత బాగుంటుందంటే మీరు ఈ వీడియోలో చూడండి. ఇది చూసుకొని బయటికి వెళ్ళి మేము ఆ టెంపుల్ దర్శనం చేసుకొని అంబర్ ఫోర్ట్కి వెళ్ళాము. జగత్ శిరోమణి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇది ప్రవేశ ద్వారం. ఇక్కడ శిల్పాలు డీటెయిల్గా ఎంత బాగున్నాయో చూడండి. ఈ తోరణం చాలా ఆకట్టుకుంది నన్నైతే. ఇక్కడ అన్ని కన్స్ట్రక్షన్ ఎంత బాగుంటాయంటే జైపూర్లో చాలా బాగుంటాయి. మనల్ని చాలా మంత్రముగ్ధుల్ని చేసేస్తాయి. ఈ టెంపుల్లో కృష్ణు కృష్ణ భగవానుని పూజిస్తారు. ఇక్కడ మీరాబాయి చాలా సంవత్సరాలు ఇక్కడ ఉందని ఈ స్థల పురాణం. మీరు వచ్చినప్పుడు గైడ్స్ నుండి మరియు ఈ ట్రావెల్ వాళ్ళ నుండి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెయిన్ వీళ్ళే విసిగిస్తారు మనల్ని. అక్కడ చూడకుండా వాళ్ళు టైం అవుతుంది రండి అని చాలా తొందర తొందర చేస్తారు. మనం వెళ్ళింది చూడడానికి కాబట్టి మీకు కావాల్సినంత టైం స్పెండ్ చేయండి. అలాగే మనం మాట్లాడుకున్న ఎయిట్ అవర్స్ వరకు మనం ఎలా కవర్ చేసుకోవాలో ముందు ప్లాన్ చేసుకోండి.
ఈ టెంపుల్లో కన్స్ట్రక్షన్ డిజైనింగ్ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇక్కడ కృష్ణ భగవానుని చాలా బాగా అలంకరించారు. చాలా అందంగా ఉన్నారు కూడా స్వామి.
ఇప్పుడు మనం అంబర్ ఫోర్ట్ గురించి తెలుసుకుందాం. అంబర్ ఫోర్ట్ సిటీ నుంచి లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అంబర్ కోటను రాజా మాన్ సింగ్ పదిహేను వందల తొంభై రెండులో నిర్మించడం జరిగింది. ఆ తర్వాత రాజా జై సింగ్ మరియు ఆయన వారసులు విస్తరించారు. ఇది పాత అంబర్ రాజ్యం. దీన్ని పదిహేడు వందల ఇరవై ఏడులో రాజా జై సింగ్ కొత్త రాజధానిగా జైపూర్ నగరాన్ని స్థాపించడంతో అంబర్ ప్రాధాన్యం తగ్గింది. కానీ చారిత్రకంగా ఇది ఇంకా అత్యంత ముఖ్యమైన స్థలంగా ఉంది. అంబర్ కోట రాజ్పుత్ మరియు మొఘల్ నిర్మాణ శైలుల మిశ్రమంతో అద్భుతంగా ఉంటుంది. ఈ కోట red colour, red sand stone, white stone మార్బుల్స్తో నిర్మించబడింది. కోట చుట్టూ ఉన్న పర్వతాలు, సరస్సు దాని అందాన్ని మరింత పెంచుతాయి.
ఈ ఫోర్ట్లో మెయిన్గా సూరజ్ పాల్, గణేష్ పాల్, దివాన్ ఆమ్, దివాన్ ఖాస్, శీష్ మహల్, సుఖ్ నివాస్ అని ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ని ఇలా వివరించారు. అంబర్ కోట నుండి జైపూర్ మరియు మావోటా సరస్సు చాలా బాగా కనిపిస్తుంది. కోటలో ఉన్న లైట్ అండ్ సౌండ్ షో ద్వారా రాజస్థాన్ చరిత్రను రాత్రి వేళగా చూపిస్తారు. కానీ మేము దాన్ని చూడకుండా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మేము ఎండింగ్ సన్సెట్ పాయింట్ ఎక్కడ చూసాము. పర్యాటకులు దీన్ని ఎలిఫెంట్ రైడ్ ద్వారా కూడా పైకి వెళ్ళడానికి ఇది మెయిన్ అట్రాక్షన్. ఇది యునెస్కో వరల్డ్ హెరి హెరిటేజ్ సైట్లో ఉంది. దీన్ని హిల్స్ ఫోర్ట్స్ ఆఫ్ రాజస్థాన్ గ్రూప్లో భాగంగా ఉంది. యునెస్కో సైట్లో గుర్తించారు. అంబర్ కోట రాజస్థాన్ యొక్క రాజపుత్ర శౌర్యం, కళావైభవం మరియు చారిత్రక గౌరవానికి ఒక అద్భుతమైన చిహ్నం. మేము ఇది ఎంటరింగ్ గణేష్ పాల్ అంటే బ్యాక్ సైడ్ ఉన్న అందమైన గణపతి శిల్పాలతో అలంకరించబడిన ద్వారం, రాజభవనానికి ప్రవేశ ద్వారం. బ్యాక్ సైడ్ నుండి ఎంటర్ అయి సూరజ్ పాల్ అంటే రాజకుటుంబ ఉపయోగించే ప్రవేశ ద్వారం, ఎగ్జిట్ అలా బయటికి వచ్చేసాము. ఇదే మనం చూస్తున్నది అంబర్ ఫోర్ట్. ఈ లోపల మీ మా ఈ వీడియోస్ కొన్ని మిస్ అయ్యాయి. తర్వాత ఇక్కడ నుండి బయట వ్యూ ఎలా ఉందో చూడండి. ఇక్కడ ఫోర్ట్ చుట్టూ చాలా బాగుంటుంది. ఈ ప్లేసెస్ అంతా అసలు టైం త్రీ అవర్స్ అయినా సరిపోదు చూడడానికి. అక్కడ లోపల కన్స్ట్రక్షన్ అంతా కొన్ని వీడియోస్ మిస్ అయిపోయాయి మావి. ఇక్కడ ఇతను పాటలు పాడుతూ ఇది ప్లే చేస్తాడు. ఎంత బాగుంటుందో, చాలా బాగా పాడతాడు. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. మామూలుగా ఎలిఫెంట్ రావడానికి వే ఉంటుంది. రెండు సైడ్లు రెండు ద్వారాలు ఉంటాయి. మనం ఎలా అయినా రావచ్చు. చాలా బాగుంటుంది. ఎవరైనా జైపూర్ చూడాలనుకునే వారికి ఈ నా సజెషన్, అంబర్ ఫోర్ట్ ఖచ్చితంగా చూడండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. రాజస్థాన్ చూడాలనుకునే వాళ్ళు అక్టోబర్ నుంచి ఫిబ్రవరిలో ప్లాన్ చేసుకోండి. మిగతా టైంలో చాలా వేడిగా ఉంటుంది. ఎడారి ప్రాంతం కాబట్టి వేడి ఎక్కువగా ఉంటుంది. మేము వెళ్ళింది దివాళీ తర్వాత, అయినా కొంచెం వేడిగానే ఉంది. ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎటు చూసినా కొండలు, ఎటు చూసినా ఓల్డ్ కన్స్ట్రక్షన్లో చాలా బాగుంటుంది. మేము నడుచుకుంటూ కిందికి దిగేటప్పుడు చాలా బాగా అనిపించింది. అంబర్ ఫోర్ట్లో పైకి వెళ్తున్నప్పుడు, కిందికి వస్తున్నప్పుడు చాలా షాపింగ్ ఆప్షన్స్, అక్కడ లోకల్గా దొరికేవి అన్నీ చాలా బాగా సేల్ చేస్తారు. చెప్పల్, బ్యాగ్స్, ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ లభిస్తాయి మనకి ఇక్కడ. మేము అలా మాట్లాడుకుంటూ అన్నీ చూస్తూ కిందికి వచ్చేసాం. అక్కడ మనకు వాటర్ మధ్యలో ఒక ప్లేస్ కనిపిస్తుంది. అక్కడ కేసర్ని పెంచడానికి దాన్ని అలా చేశారంట. అక్కడ ఎడారి ప్రాంతం కాబట్టి అక్కడ పండకపోవడంతో దాన్ని అలానే ఉంచారు. ఇప్పుడు అది చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ స్టూ ఇది టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేస్ కాబట్టి ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ చాలా జనం కనిపిస్తారు.
జైపూర్లో షాపింగ్ చాలా ఫేమస్. ఇక్కడ చాలా బజార్లు ఉంటాయి. జోహ్రీ బజార్, బాపు బజార్, త్రిపోలియా బజార్, చా చౌరా రస్తా అనేటివి చాలా బాగుంటాయి. ఇక్కడ హ్యాండ్మేడ్కి ఎక్కువగా పుట్టింది పేరు కాబట్టి జైపూర్లో బాందిని డ్రెస్సెస్, జరీ పనులు, హస్తకళలు, రాజధాని కళలు, సుగంధ ఆహారం చాలా ఫేమస్గా ఉంటుంది.
ఇది అంబర్ ఫోర్ట్ గురించి విశేషాలు. ఇంకో వీడియోలో మనం ఇంకో ఫోర్ట్ చూద్దాం. వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you. Rajasthan లాంటి ప్లేసెస్ని జీవితంలో ఒక్కసారైనా చూడాలి. ఇలాంటి ప్లేసెస్ మన దేశంలో ఉండడం మన గర్వకారణం. ఎవరైనా ట్రై చేయండి చూడడానికి, చాలా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం పిల్లలతో కలిసి. వాళ్ళు చిన్న చిన్నవి కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ. మీ అందరూ నాకు కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ కమెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఎలా ఉందో నాకు తెలియజేయగలరు.